అని నువ్వు ఏం కలిపినావు? నువ్వు తాగుతున్నావు, మా అందరికి వస్తాను మరి.
రే రే లా రే రే లా రే లా రే రే లా.
ఇక్కడ చూడు రేటు.
నా పోయలేను.
పట్రా.
ఏ స్పెట్స్ ఇదే. ఎద్దొచ్చినా గిద్దొచ్చినా పోదా నాతో మొన్న అన్నాడు.
జిందగిని ఆడో ఈడో ఇంకొకడవడో ఆడు.
కానీ రెండు సపరేట్ కూర్చోవచ్చిందా? కూర్చోవచ్చిందా? రెండు తాగిండు, రెండు తాగిండు. అరే ఈడు రెండు తాగిండు. అరే వాడు ఇంకా తాగిండు. అరే అది గ్లాసు. అరే అని చెట్టు ఉన్నదిరా.
Wow, amazing moment.
నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా. నేను గుడ్డోడినారా నీకు? ఆ? రేయ్, నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
So guys, welcome to my channel Gana Stylish Official. ఈరోజు వీడియో ఏంటిదంటే మా ఫ్రెండ్స్ మీద అందరి మీద ప్రాంక్ అన్నమాట. ప్రాంక్ ఏంటిదంటే చూడండి, ఈ గోమూత్రం. ఈ గోమూత్రం ఎలా అంటే థమ్స్అప్లో పోసి వాళ్ళకైతే ఇస్తా అన్నమాట. ఓకే, ఓకేనా? Okay okay. అరే ఈ పేపర్ వాడేరా, ఇది డబ్బా కనబడుతుంది. దారా స్ప్రైట్ దా మీకు థమ్స్అప్ రా. రారా. చలో. రే రారా ముతేష్, అయిపోయిన వాళ్ళు నన్ను అయితే అడగద్దు మళ్ళా.
వీడియో ఏది? అది తీస్తాను ఇంకేంది?
తీస్తాను, వెనకనే ఉంటా కనబడుతుందా? అందరూ ఒకటేసారి తాగాలి. అరే తాగుర్రు, అందరూ ఒకటేసారి తాగాలి.
నేను అనుకుంటా అంటే
ఏ ఇగోరా అరవింద్, ఇగోరా. ఆగుతా. ఒరే, నువ్వు ఒకటేసారి తాగకు, అందరూ ఒకటేసారి తాగుదాం. చెస్ ఒకటి తాగుదాం.
పండుగ దాంతో నైవేద్యం పెడతారు.
అరే ఇగోరా రాకేష్, చెస్ ఒకటి తాగుదాం. ఆగు.
అరే కొంచెం కాదురా థమ్స్ అప్, దాని విలువ తెలుసారా? 100 రూపాయలు రా. తేరా జల్ది తేరా, చల్లగా పోగొట్టకురా.
ఇంకా ఇలా తుడుచుకుందాం.
ఆ, కొంచెం పోతావు.
తుడుద్దామనే పోసిన దాన్ని.
అరే 100 రూపాయలు రా, పోగొట్టకురా జర, దండం పెడతా. ఇంకొకడు ఉన్నాడు అటు. అరే ఇటారా వీడియో.
గ్లాస్ పడేసిన.
ఇగో అరే విష్ణు లేరురా, కొంచెం వీడియోలో కనబడరా.
అరే కనబడరా, అది రాడు, గంట కనబడరా.
అరే లేరు ఒకసారి అందరు లేరురా.
బ్యాక్గ్రౌండ్ ఈ రోజు దా, దా.
ఏ అందరు తాగుతారు పో.
ఆగు. రే, ఆగు. నేను ఆగు,
ఆగు అన్న, అందరు అయ్యారు.
అరే రే లేరా, లే. అరే అందరు చూడురా. అరే అందరు చూడు రే.
తాగిండు.
పట్రా.
ఏ కస్
చూడు రే.
తాగిండు.
పట్రా.
ఏ కస్ పెట్సిదే.
మొత్తం తాగురా. అరే, తాగురా. ఆ, ఓకే తాగురా, తాగురా, తాగురి. ఇంకోడు ఉన్నారా?
బుడ్డ పోతుంది.
ఇంకోడు ఉన్నారా?
బుడ్డ పోతుంది.
ఆ, ఇగో తాగురా.
కొంచెం దూరం నుంచి తీసుకోరా వీడియో. చాలరా నాకు, నేను తెలివితోటి తిన్నా మొత్తం.
400 రూపాయలు అనేది ఇస్తలేవు.
డేంజరస్ ఇది వద్దురా నా పండు.
ఇంకోడు. అరే నువ్వు తాగలే కదా.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
మజా తెచ్చుకుంటా.
అని మేము ఏం కలిపినా నువ్వు తాగుతున్నావు, మా అందరికి వస్తాను మరి.
ఇవరా పాసి తాగురా.
బంద్ చేయరా ఆగురా.
ఆగురా ఆగురా, ఉండని ఆగురా.
రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే.
అరే బంద్ చేయ. అరే ఇడు ఎద్దొచ్చినా గిద్దొచ్చినా పోదా నాతో మొన్న అన్నాడు.
ఏ, తీయలేరా, మాటలు మాకు.
పొయ్యలే కానీ ఇప్పుడే
మీకు అత్తలే స్మెల్ అత్తలేదా?
కానీ రోడ్డు సపరేట్.
కూర్చోవచ్చిందా? కూర్చోవచ్చిందా? రాగా పడవై అటు పడవై అందరు కుక్కుచోవచ్చు.
పడవే మామ రియల్.
అరే పడవై. నిజంగా జోకా?
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
బాగా చూపెట్టరా, అది చూపెట్టరా, జోకి నవ్వుతా.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి.
రెండు తాగిండ్రు, రెండు తాగిండు. అరే ఈడు రెండు తాగిండు. అరే వాడు ఇంకా తాగిండు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అరే ఇటారా, ఇటారా. అరే నీ చూపెట్టు గ్లాస్. అరే అరే గ్లాస్.
నా గోలీ సోడా బాటిల్.
ఏ జోకర్ రియల్ పోసిండు. అరే పోసిండు, ఇదంటే తాగుతావు జోకర్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రియల్ పోసిండు, షాప్ కానే పోసిండు.
పురుగుల పట్టి పోతారు నా కొడుకు.
పద్ధతి గారు తాగుతలేదంటే అర్థం కాదు. ఆడు చూస్తే సాటికి పోతాడు.
ఏంది మరి ఆ రోజు నేను కొత్త లజ్జాడు కూడా గిట్ట కొడుకుని కొట్టి ఇద్దరు కలిసి ఏంది
రా నిజంగా ఒప్పుకో, రెండు తాగినవు. అరే నువ్వు కూడా తాగినవురా. అరే నువ్వెన్ని తాగినవురా?
ఒక గ్లాస్ తాగిన.
ఒక్కటి తాగిండాడు. ఇటు గుట్ట గుట్ట ఎక్కిచ్చాడు. ఒక్క పొద్దారా? మంగళవారమే ఒక్క పొద్దు. మంగళవారం కూడా థమ్స్అప్ తాగుతారా మరి? మరి నాకేం తెలుసు. ఇగో ఈడు రెండో ఏమో తాగిండు. రెండు తాగినవురా? రెండు తాగినవురా?
పురుగుల పట్టి పోతారు.
రెండు గ్లాసులు, రెండు గ్లాసులు.
పురుగుల పట్టి పోతారు.
ఇక్కడ మొక్క చూడు. అయ్యో.
కూర్చో తాగిపిస్తారు.
అరే టేస్ట్ ఎట్టున్నదిరా?
Wow, amazing moment.
నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా. నేను గుడ్డోన్నారా నీకు? ఆ? రేయ్, నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
అమేజింగ్ మూమెంట్ అట.
ఫస్ట్ ఆడనే శరం లేదా?
ఉప్పు చాయ్ పిత్తరా?
ఎట్లా తీయగా వస్తుందా చప్ప చప్పగా?
వావ్, ఎంజాయ్ మూమెంట్ అంటున్నా.
ఆడు సప్ప సప్పగా ఉన్నదట. రాకేష్ గారికి నాకు నవ్వు వచ్చిందిరా. మంచిగా నువ్వు ఏర్పడలేదారా మరి నీకు?
ఇప్పుడు కాదు, ఫస్ట్ ఒక గ్లాస్ లేపేసిన, నువ్వు తాగకముందే.